జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల రెండో విడత పోలింగ్కు సర్వం సిద్ధమైంది రేపు ఆరు జిల్లాల్లోని ఇరవై ఆరు అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ జరగనుంది మాజీ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా బీజేపీ జమ్మూ కశ్మీర్ చీఫ్ రవీందర్ రైనా సహా పలువురు కీలక నేతలు ఎన్నికల్లో బరిలో ఉన్నారు పోలింగ్ దృష్ట్యా రాజౌరి సహా పలు చోట్ల కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు ఇరవై ఐదు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల మంది ఓటర్లు రెండు వందల ముప్పై తొమ్మిది మంది అభ్యర్థుల భవితవ్యాన్ని తేల్చనున్నారు జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల రెండో విడత పోలింగ్ పీర్ పంజాల్ పర్వత శ్రేణికి ఇరువైపులా ఉన్న శ్రీనగర్ బుద్గాం రాజౌరి పూంచ్ గందర్బల్ రియాసి జిల్లాల్లోని ఇరవై ఆరు స్థానాలకు బుధవారం పోలింగ్ జరగనుంది మాజీ ముఖ్యమంత్రి ఉమర్ అబ్దుల్లా బీజేపీ జమ్మూ కశ్మీర్ చీఫ్ రవీందర్ రైనా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు తారిక్ హమీద్ కర్రా సహా పలువురు కీలక నేతలు తమ అదృష్టం పరీక్షించుకుంటున్నారు గందర్బల్ బుద్గాం స్థానాల్లో అబ్దుల్లా పోటీలో ఉన్నారు సెంట్రల్ షాల్టింగ్ నియోజకవర్గంలో హమీద్ కర్రా నౌషెరా స్థానంలో రవీందర్ రైనా బరిలో నిలిచారు ఈ విడతలో ఇరవై ఐదు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల మంది ఓటర్లు రెండు వందల ముప్పై తొమ్మిది మంది అభ్యర్థుల భవితవ్యాన్ని ఈవీఎంలలో నిక్షిప్తం చేయనున్నారు మొత్తం మూడు వేల ఐదు వందల రెండు పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ జరగనుంది వాటిలో వెయ్యి ఆరు పోలింగ్ కేంద్రాలు పట్టణాల్లో రెండు నాలుగు వందల నలభై ఆరు పోలింగ్ కేంద్రాలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి ఎన్నికల్లో పారదర్శకత కోసం అన్ని పోలింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్ సౌకర్యాలు ఏర్పాటు చేశారు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగను E ఈ దఫా ఎన్నికల్లో బీర్వా గందర్బల్ సెగ్మెంట్లపై ఆసక్తి నెలకొంది జైల్లో ఉన్న వేర్పాటు వద నాయకుడు సర్జన్ అహ్మద్ వాగే అలియాస్ బర్కతి ఈ రెండు చోట్ల నుంచి పోటీ చేయడమే అందుకు కారణం ఈ ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో బారాముల్లా నియోజకవర్గంలో ఒమర్ అబ్దుల్లాను రెండు లక్షలకు పైగా మెజార్టీతో ఓడించిన రషీద్ ఇంజనీర్ ఫీట్ ను పునరావృతం చేయాలని బర్కతి భావిస్తున్నట్టు తెలుస్తోంది రషీద్ ఇంజనీర్ తిహార్ జైలు నుంచి పోటీ చేసి బారాముల్లాలో విజయం సాధించారు ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో గందర్బల్ నియోజకవర్గంలో ఒమర్ ఓడించాలని బర్కతి భావిస్తున్నారు శ్రీనగర్ జిల్లాలో పోలింగ్ జరగనున్న ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో తొంభై మూడు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు బుద్గాం జిల్లాలోని ఐదు స్థానాల్లో నలభై ఆరు మంది రాజౌరి జిల్లాలోని ఐదు స్థానాల్లో ముప్పై నాలుగు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు పూంఛి జిల్లాలో మూడు స్థానాలకు ఇరవై ఐదు మంది అభ్యర్థులు గందర్బల్ జిల్లాలో రెండు స్థానాలకు ఇరవై ఒక్క మంది అభ్యర్థులు రియాసి జిల్లాలో మూడు స్థానాలకు ఇరవై మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు రెండో విడత పోలింగ్ దృష్ట్యా రాజౌరి సహా సమస్యాత్మక ప్రాంతాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా జమ్మూ కశ్మీర్ పద్దెనిమిదిన ఇరవై నాలుగు నియోజకవర్గాలకు జరిగిన తొలి విడత పోలింగ్ లో అరవై ఒకటి పాయింట్ మూడు ఎనిమిది శాతం ఓటింగ్ నమోదైంది అక్టోబర్ ఒకటిన చివరిదైన మూడో విడత పోలింగ్ లో మిగిలిన నలభై అసెంబ్లీ స్థానాలకు ఎన్నిక జరగనుంది అక్టోబర్ ఎనిమిదిన ఓట్ల లెక్కింపు చేపడతారు